అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం 19వ అధ్యాయము చాతుర్మాస్య వ్రతం గురించి ఉంటుంది. ఈ వ్రత విధి విధానాలన్నీ ఈ చరిత్రలో మనం తెలుసుకుంటున్నాం. 19వ అధ్యాయం ప్రారంభం. కార్తీక పురాణం 19వ అధ్యాయం చాతుర్మాస్య వ్రతము. మునిజనులారా, చాతుర్మాస్య వ్రతమును గూర్చి సవివరంగా వివరిస్తాను, వినండి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సన్నిధికి దేవముని నారదుడు వచ్చి వినయ వివేకాలతో భక్తి ప్రపత్తులతో తన ముకుళిత హస్తాలతో నమస్కరించి నిలబడ్డాడు. శ్రీహరి చిరునవ్వులు ఒలికిస్తూ నారదా, క్షేమమా అని ప్రశ్నించాడు. త్రిలోకాలు ఎలా ఉన్నాయని అడిగాడు. మునులు జనులు సత్కర్మలతో సత్ప్రవర్తనతో అలరారుతున్న వివరాలు అడిగాడు. హే ముకుంద, లక్ష్మీవల్లభ, లోక సంరక్షక, నీ వెరుగని విషయాలేమున్నాయని నేను వివరించగలను? అయినా నీవు చెప్పమంటున్నావు కనుక విన్నవిస్తున్నాను. లోకమున నరులు ఎవరు తీరున వారు మసులుకుంటున్నారు. విద్యుక్త విధుల పట్ల శ్రద్ధ చూపకున్నారు. పుణ్యవ్రతాలు చేయువారు సైతం వాటిని నిర్విఘ్నంగా పూర్తి చేయటం లేదు. పరనింద, అహంకారం పెచ్చి పెరిగాయి. మధుమాంసాదులు నిషిద్ధ హారాల పట్ల మోజు కలిగి హింసలకు దుష్కృత్యాలకు పాల్పడుతున్నారు. అట్టి వారిని సముద్ధరించి కాపాడమని సమస్తాన్ని వివరించాడు నారదుడు. అంత శ్రీ మహావిష్ణువు లోక సంరక్షణార్థం ధర్మ సముద్ధరణ కోసం లక్ష్మీ సమేతుడై భూలోకానికి వచ్చి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు, ఋషి ఆశ్రమాలు తిరుగుతున్నాడు. వృద్ధ దంపతుల రూపంలో ఉన్న లక్ష్మీనారాయణను నిరసించేవారు కొందరు కాగా, గౌరవించి అతిథి మర్యాదలతో ఆదరించేవారు కొందరు. వీరు ఉనికినే పట్టించుకోక వారి వారి కార్యక్రమాలలో లీనమై ఉండేవారు కొందరు. ఇలా ప్రజలు పలు రకాలుగా మసులుకుంటుండగా చూచిన రమామాధవుడు ఋషివాటికలు చూచేటందుకు బయలుదేరాడు. అలా వారిని సందర్శిస్తూ నైమిశారణ్యానికి వచ్చారు. సూత శౌనకాదులు వారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించగా వారిలో జ్ఞానసిద్ధుడైన యోగేంద్రుడు, హే ఋషికేశ, మాధవ, మధుసూదన, హే పుండరీకాక్ష, మీ రాకతో మేము మా ఆశ్రమము ధన్యత్వం చెంది తరించాము. చరాచర జగన్నాటక సూత్రధారి పరంధామ, లోకాలు అతలాకుతలమై సత్కర్మలకు దూరమై ధర్మగ్లానికి లోనవుతున్నవి. హే లోకరక్షక, లోకాలు తరించే మార్గం ఉపదేశించని వేడుకున్నాడు. జ్ఞానసిద్ధ, కోరవలసిన కోరికనే కోరావు. లోకోద్ధారణే ధ్యేయంగా నేను శ్రీలక్ష్మి భూమికి దిగి వచ్చాము. లోకశ్రేయస్సే ధ్యేయంగా గల నీకు రెండు వరాలను అనుగ్రహిస్తున్నాను, కోరుకోవలసిందన్నాడు శ్రీహరి. దేవదేవ, ప్రాపంచిక వ్యామోహములకు అతీతంగా మసలలేకున్నాను. పరంధామ, నీ అందే మనసుండినట్లుగా అనుగ్రహించవలసిందని వేడుకొన్నాడు. అనుగ్రహిస్తాను, రెండవ వరం కోరుకోవలసిందన్నాడు ఆపోద్ధారకుడు. దురాచారము, పాపకర్మలు, స్వార్థ చింతనలు ప్రజల్లో పెచ్చి పెరుగుతున్నాయి. అవి తొలగి ప్రజలు ధర్మచిత్తులై మసలుకొనగల రీతిని కొనసాగించగల వ్రతాన్ని అనుగ్రహించు లోకరక్షక అని ప్రార్థించాడు జ్ఞానసిద్ధుడు. అందుకొక వ్రతాన్ని అనుగ్రహిస్తాను. దీనివల్ల ప్రజల్లో జాగరూకత, నిశ్చలత, నిర్మలత కలుగుతాయి. ఆషాఢశుద్ధ దశమి నుండి కార్తీక శుద్ధ ద్వాదశి వరకు 4 నెలల లక్ష్మీదేవి సహితం నేను ఈ పాలకడలిలో శయనించి ఉంటాను. నాకు నిద్రాసుఖాన్నిచ్చే ఈ కాలము ప్రజలు మెలకువగా మసులుకోగలందుకు ఈ వ్రతం తోడ్పడుతుంది. ఇది నాకు ప్రీతిదాయకమైన వ్రతము. నియమనిష్టలను అనుసరించి ఈ 4 నెలలు చేయు చాతుర్మాస వ్రతము వల్ల పాపములు నశించి తరించగలుగుతారు. జరాభారము, ఆరోగ్యభంగము ఆదిగా గల జన్మబాధలు ఉండవు. పుణ్యప్రదమైన ఈ వ్రతదీక్షితులు ఆషాఢశుద్ధ దశమి నుండి శాకము, ఆ తదుపరి నెలకు శ్రావణ శుద్ధ దశమి నుండి పెరుగు, అటుపై భాద్రపద దశమి మొదలు పాలు, ఆపై నెలకు అనగా ఆశ్వీయుజ శుద్ధ దశమి మొదలు పప్పు దినుసులు విడిచిపెట్టాలి. క్రమక్రమంగా నేను చెప్పిన ప్రకారం ఒక్కొక్క పదార్థాన్ని విడిచిపెడుతూ నియమిత ఆహారం తీసుకుంటూ పూజా పునస్కారాలతో ఈ 4 నెలలు భక్తి తత్పరులై నన్ను సేవించిన వారికి ముక్తిని అనుగ్రహిస్తాను. నాకు నిద్ర, మెలకువలు, సుషుప్తి అవస్థాత్రయములు లేవు. వీటికి అతీతుణ్ణి. భక్తుల నిద్ర పరిశీలనే నా నిద్రావస్థ కనుక జ్ఞానసిద్ధ, నేను ఈ 4 నెలలు నిద్ర నెపంతో శయనించిన భక్తి గలవారిని పరిశీలిస్తూనే ఉంటాను. త్రికాలమందు స్తోత్రం చేయువారికి, నిశ్చల చిత్తంతో క్రమం తప్పకుండా నన్ను పూజించే వారికి నేను ప్రసన్నుడనవుతాను అని ప్రబోధించి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళి శేషతల్పాన్న శయనించాడు. పాపులు, దుర్మార్గులు ఈ వ్రతం వల్ల సద్వర్తనులవుతారు. అన్ని కులాల వారు ఈ వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని నిందించిన, నిరసించిన గోహత్య మహాపాతకాన్ని, జన్మ జన్మలు సురాపానం చేసిన పాపాన్ని పొందుతారు అని అంగీరసముని వివరించాడు. కార్తీక పురాణం 19వ రోజు పారాయణ భాగం చాతుర్మాస్య వ్రతం అధ్యయనం సమాప్తం.
ఈ వీడియోలో పొరపాట్లు ఏమైనా జరుగున్న అక్షర దోషాలు చదివినా క్షమించండి. నేను సరిదిద్దుకోవాల్సిన తప్పులు ఏమిటో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.